Hi friends, welcome back to Tadipatri Food Varieties. Today special వచ్చేసి chitlampodi. అందరికీ ఇష్టమైనది. ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ chitlampodi వచ్చేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను.
చిట్లం పొడికి కావలసిన పదార్థాలు: ఉలవలు ఒక కప్పు, మిగతావన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు, వేరుశనగ విత్తనాలు, ఉద్దిగుండ్లు, నూగులు. ఒట్టిమిరపకాయలు మాత్రం మనం కా తినేదాన్ని బట్టి, కారాన్ని బట్టి. ఇవన్నీ కలిపితే మూడింతలు ఎండు చింతాకు తీసుకోవాల. నెక్స్ట్ ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలా. నెక్స్ట్ వేయించుకునేటివన్నీ వన్ బై వన్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా.